Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ప్రజలు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. ఇక మరి కాసేపట్లో ఈ రోజు నుంచి 4 రోజుల పాటు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు, మెరుపులు, పిడుగులు మరియు ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా ఈ జిల్లాల వారు జాగ్రత్తగా ఉండాలని మనకు వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చివరి వరకు చూడండి. ముందుగా మీరందరూ కూడా లాస్ట్ వరకు చూడండి. చిన్న వీడియో అండి, షార్ట్ వీడియో. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలని గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా మీరు ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక అన్న, నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్నలారా అక్కలారా, మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరూ కూడా అలాంటి వికలాంగులకు సహాయం చేయడానికి ఎందుకో ఎవరు కూడా ముందుకు రావట్లేదు. అలాంటి వికలాంగులకు సహాయం చేస్తే మీరు ఒక లైఫ్ ఇచ్చిన వారు అవుతారు అలాంటి వరకు. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడకుండా, వారి తల్లిదండ్రుల మీద కానీ వారి కుటుంబం మీద కానీ ఆధారపడకుండా వారు స్వతహాగా బ్రతకడానికి మీరు ఇచ్చే సహాయంని కూడబెట్టి ఒక్కొక్కరికి మంచి చేసే విధంగా, అంటే వారికి ఏదైనా చిన్న దుకాణం కానీ, ఇలా కిరాణా స్టోర్ కానీ, ఇలా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి వారికి చేయూతనందించడానికి మా వికలాంగుల సంఘం సేవా సంఘం తరపున అయితే వారికి సహాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను అర్థిస్తూ ఉన్నాను. నేను కూడా ఒక వికలాంగుని కాబట్టి నాకు ఆ బాధ తెలుసు కాబట్టి నాతో పాటు మిగిలిన వారికి కూడా సహాయం చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా డొనేషన్స్ అడుగుతున్నాను. తప్పుగా అనుకోకుండా మీకు తోచినంత ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత మీరు హెల్ప్ చేయండి. 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి అలాంటి వాళ్ళ జీవితాలు నిలబెట్టడానికి మీరు ఏదో ఒక ప్రయత్నం అయితే చేసి ఒక చిన్న డొనేషన్ అయితే ఇవ్వండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజుల పాటు కూడా మనకు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని మన తెలంగాణ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. అలాగే భారత వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు ఈరోజు మరి కాసేపట్లో ఆదిలాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సిద్దిపేట, హైదరాబాద్, మెదక్, కామారెడ్డి, వనపర్తి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడినటువంటి వర్షాలు కూడా ఉంటాయని, ఇక 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. కాబట్టి ఈ జిల్లాల రైతులు అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా ఇబ్బంది పడేది మొదటిగా రైతులనే కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి.